హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్ బిర్యానీ అండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. నా స్టైల్లో నేను కొత్తగా ఫస్ట్ టైం చేశాను. అంటే నేను కొంచెం మాడిఫై చేసుకొని చేశాను అనమాట. కుదిరింది, ఎక్సలెంట్ అనమాట. ఇంట్లో వాళ్ళైతే చాలా మెచ్చుకున్నారు. సో ప్రాసెస్ అయితే చూపించేస్తానండి. ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి కాబట్టి చికెన్ మ్యారినేట్ చేసేసాను. మ్యారినేట్ వీడియో అని చెప్పి. సో మ్యారినేషన్ అంటే అందరికీ తెలుసు కదా. ఉప్పు, కారం, పసుపు, అల్లం చిన్నపాయ పేస్టు, అలాగే కొంచెం నూనె కొని చికెన్ గరం మసాలా వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకోవాలన్నమాట. 1 అవర్ బయట పెట్టేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో ఈ మ్యారినేషన్ ప్రాసెస్ అందరికి తెలుసు కదా అని చెప్పి నేను పెట్టి 1 అవర్ లోపల పెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసేసుకున్న నూనె సరిపడంత నూనె పోసేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత చక్కగా ఒక్కొక్క పీస్ వేసుకుంటా ఫ్రై. అలాగే ఇది ఫ్రై చేసింది ఇప్పుడు మనం నార్మల్గా అయినా తినేయచ్చు. అలాగే చక్కగా సైడ్ డిష్గా కూడా చాలా పనికొస్తుంది. రెండు విధాలుగా పనికొస్తుంది. సో నేనైతే ఇప్పుడు మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మామూలుగా అయితే ఫ్రై చేసేసుకొని డైరెక్ట్గా చికెన్ దమ్ పెట్టుకున్నప్పుడు పైన ముక్క నంచుకొని తింటారు. మనకి హోటల్స్ ఒక ఫ్రై ముక్క వేసేస్తారు. నేను అలా కాకుండా కొంచెం గ్రేవీ లాగా రావాలని ట్రై చేశాను అనమాట. సో నేను చికెన్ అంతా ఫ్రై చేసేసుకున్నాను చూసారా. చక్కగా సైడ్ డిష్కి అయినా తినేయచ్చు ఉట్టిగానే. సో అంతా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా చేస్తారనమాట. అంటే ఇంక ఇదే కలుపుకొని తింటాము, వేరే ఇంకా ఆల్టర్నేషన్గా నేను ఏం చేయను కాబట్టి నేను కొంచెం గ్రేవీగా చేస్తాను. కొంచెం కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తాను అనమాట. సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఇంకా పులావ్ దినుసు స్పైసెస్ ఉంటాయి కదా, ఒక చెక్క, ఒక లవంగా అవి వేసేసేసుకోవాలి. తర్వాత స్లైస్గా అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ కొంచెం గ్రేవీ కోసం, ఇంకా రైస్లో మనం ఆ గ్రేవీతోనే తింటామన్నమాట. ఇంకా కట్టా కానీ గోంగూర కానీ ఏమి ఉండవు. సో నేనైతే అల్లం చిన్నిపాయ పేస్ట్ అయితే వాడలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ పేస్ట్లో అల్లం చిన్నిపాయ పేస్ట్ కలిపాము. ఇప్పుడు మనం చికెన్ బిర్యానీ చేస్తాం కాబట్టి బిర్యానీలో కూడా పేస్ట్ వేస్తాం.
ఇంకా చేస్తున్నా. ఉల్లిపాయ ఇవన్నీ టమాటా అంతా మగ్గాలి కాబట్టి కొంచెం గంటితో క్రష్ చేసుకుంటా, ఆ టమాటా అంతా క్రష్ అయ్యేలాగా కొంచెం క్రష్ చేసుకుంటా మగ్గ పెట్టుకోవాలన్నమాట. సో ఈ గ్రేవీ అంతా మగ్గి ఆయిల్ తేలుతుంది చూసారా, నేను చూపిస్తున్నాను వీడియోలో. ఆ విధంగా కొంచెం మగ్గి ఆయిల్ తేలిన తర్వాత సరిపడినంత కారం అనమాట. ఇంకా సరిపడినంత కారం మనం తినేదాన్ని బట్టి కారం వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ గరం మసాలా చాలామంది చాలా ప్యాకెట్స్ వాడుతున్నారు. నేనైతే ఆచియే వాడతాను. ఫస్ట్ నుంచి ఉంది ఆచియే కాబట్టి నాకు దాని ఫ్లేవర్ నచ్చుతుంది అనమాట. సో ఆచి గరం మసాలా చికెన్ మసాలా పౌడర్ వేసి దాంట్లో వేసేసుకొని చక్కగా కలవబెట్టేసుకుంటే ఆ మసాలా అంతా ముక్కకు పట్టేలాగా కలవబెట్టుకుంటా చక్కగా మూత పెట్టుకుంటా మగ్గ పెట్టుకోవాలన్నమాట. తిప్పుకుంటా 5 మినిట్స్కి పెట్టుకుంటా తర్వాత లాస్ట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ కోసం ముక్కకు కూడా ఈ ఫ్లేవర్స్ అన్ని పట్టడానికి వేసుకోవాలన్నమాట. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఉప్పు పట్టేలాగా చక్కగా మీడియంగా, మీడియంగా కాదు సిమ్లోనే పెట్టుకొని తిప్పుకుంటా చక్కగా మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుంటా ఉంటే మనకి కావాల్సిన చికెన్ ఫ్రై బిర్యానీలో అనమాట. చక్కగా మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గ పెట్టుకుంటే ఆ స్పైసెస్ అన్నీ పీసుకు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు. ఇంకా మనం ఆ పీస్ నంచుకొని రైస్ మొత్తం తినేయడమే అనమాట. మనం తినేటప్పుడు ఇష్టంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన అనమాట హోమ్ మేడ్ నెయ్యి, తర్వాత కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ సరిపడినంత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీ. నేనైతే ఒక హాఫ్ కేజీ ముప్పావు కేజీ ఉండొచ్చు. స్పైసెస్ అన్నీ వేసుకొని అవి వేయించుకోవాలి. యాలక్కాయలు, చెక్క, లవంగ, పువ్వు, పులావ్ ఆకు అన్నీ అలాగే స్లైస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక చిన్న టమాటా వేసి ఇవన్నీ దోరగా వేయించుకోవాలన్నమాట. చక్కగా దోరగా వేగిన తర్వాత నేనైతే కర్రీలో వేయలేదు కదా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. వేగిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మనం తీసుకున్న రైస్కి సరిపడినంత అల్లం చిన్నుల్లిపాయ 4 మెంబర్స్ కాబట్టి ఒక్క పూటకి వచ్చేలాగా ప్రిపేర్ చేస్తున్నా, తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నా. ఈజీగా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు.
కొత్తిమీర చాప్ చేసుకున్నవి కూడా వెయ్యాలి. అసలు బిర్యానీకి మంచి ఫ్లేవర్ ఇచ్చేది పుదీనా అనమాట. సో అది కూడా శుభ్రంగా కడిగేసి, ఎప్పుడైనా సరే ఆకు కడిగేసి కట్ చేసుకొని వేసి పోషక విలువలను మనం లాస్ అవ్వకుండా ఉంటాం. సో ఈ కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం మగ్గిన తర్వాత మీరు వేసుకోవాలంటే బిర్యానీ మసాలా అది వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు, జస్ట్ కొంచెం కారం వేసాను. ఆ మసాలా కారం వేసాను అనమాట. లేదు బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేదు. నేను ఇప్పుడు వేసే స్పైసెస్ అంతా చక్కగా నేను తీసుకున్న రైస్కి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసు పోసుకోవచ్చు. ఆల్రెడీ ఇంక మనం తినేటప్పుడు పెరుగు ఇంకా రైతాతోనే, పెరుగు పచ్చడి రైతాతోనే తింటాం కాబట్టి, సో నేను ఇక్కడ పెరుగు స్కిప్ చేసి పాలు. బిర్యానీ అంతా మనం గ్రేవీ అంతా పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే బిర్యానీ కొంచెం మార్నింగ్ కూడా టేస్ట్గా ఉండాలంటే మసాలా పోయి వేగి ఆయిల్ తేలుతూ ఉంటే అప్పుడు రైస్కి మంచి ఫ్లేవరు, మంచి అరోమా, మంచి టేస్ట్ అనమాట. సో నేనైతే ఆ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఆ 3 గ్లాసులు వాటర్ మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను 1 అవర్ ముందే రైస్ నానబెట్టాను. పైగా అవి పొలంలో రైస్ కాబట్టి ఎక్కువ వాటర్ కూడా అవసరం, త్వరగానే ఉడికిపోతుంది. నేను రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నా. సో ఆ ఎసరు చూసారా మరి ఎంతవరకు. ఇప్పుడు మనకి ఆ ఎసరుకి సరిపడినంత ఉప్పు, రైస్ కూడా సరిపడినంత ఉప్పు వేసుకొని చూసుకోవాలి. సరిపోయింది. ఎసరు తిరుగుతూ ఉన్నప్పుడే మనం కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా పూర్తిగా ఆ రైస్లో వాటర్ అంతా పూర్తిగా ఇంచేసిన తర్వాత అడ్జస్ట్మెంట్ అయిపోయింది. చూసారా, రైస్ నానబెట్టి శుభ్రంగా వాటర్ లేకుండా నేను తీసేసాను అనమాట. ఇప్పుడు ఆ రైస్ని నేను దాంట్లో వేసేస్తున్నా. అవి పొలం రైస్ కొన్నాయి ఇంకా మనం వేసేసుకొని, నేనైతే ఒక 45 మినిట్స్ 1 అవర్ ముందు నానబెట్టానండి. దాన్ని మీరు మామూలుగా అయితే కొలత అయితే ఒకదానికి 2 గ్లాసులు అనమాట. సో ఇప్పుడు రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి ఆ రైస్ అంతా కలయి పెట్టేసేసి ఇంకా మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ చూసారా ఒక 50% ఉడికింది రైస్. మళ్ళీ ఒకసారి కలిగి పెట్టేసేసుకొని, అంటే గ్యాస్ అన్ని పక్కల మండుతుందా లేదా అని ఒకసారి చూసుకొని.
దాకా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని చూసుకుంటూ ఉండాలి. 70% అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టైం లేని జస్ట్ ఫ్రైని అలా అరేంజ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం గ్రేవీగా కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పి ఓపిక చేసుకొని చేశాను అనమాట. రైస్ మీద సర్దేసేసుకోవాలి. చక్కగా ఈవెన్గా సర్దేసుకోవాలి. చాలామంది స్టెప్స్ స్టెప్స్గా వేసుకుంటారు. నేనైతే కొంచెం రైసే కాబట్టి స్టెప్స్తో పని లేదు. సర్దుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో మనం పైన మంచి గార్నిష్ అలాగే మంచి ఫ్లేవర్ కోసం మిగతావి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే సరి. మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టేసేయాలన్నమాట. చూసారా, ఆ విధంగా బరువు నేను నా దగ్గర ఒక చిన్న రోల్ ఉంది, బరువు పెట్టేశాను. అలా బరువు పెట్టి ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ మూత పైన కొత్తిమీర పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ పడుతుంది. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత నెయ్యి కూడా అన్ని పక్కల నాలుగు పక్కల నెయ్యి కూడా ఈవెన్గా ఇంకా ఇది కావాలి గోంగూర కట్ట పెరుగుతో కూడా పని లేదనమాట, అంత చక్కగా తినేయచ్చు. నేను ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్ కుదిరింది, నేనే షాక్ అయ్యాను. మనం మంచిగా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి చేస్తాం కాబట్టి ఓపికగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇలా కదా, సో మనమే మన ఇంట్లో మంచి మంచి ఇంగ్రీడియంట్స్తో, క్వాలిటీ ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, నెయ్యి కూడా నేను హోమ్ మేడ్ నెయ్యి అన్ని పక్కల ఆ నెయ్యి అంతా కింద కరిగిపోతుంది అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. ఇంకా మనం మూత పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గబెట్టేసుకుంటే మనకి వేడి వేడి ఇంట్లోనే అదిరిపోయే బిర్యానీ. చూసారా ఎంత బాగా కుదిరిందో, మెతుకు కూడా చక్కగా ఉడికింది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాసెస్ కనుక మీకు అండి కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. ఒకవేళ కర్రీ ప్రిపేర్ చేసే టైం లేకపోతే కనుక కర్రీ ప్రిపేర్ చేయకుండా ఆ రైస్ మీదే ఫ్రై సర్దేసేసుకొని పెట్టుకుంటే ఎంత బాగా కుక్ అయిందో, చక్కగా వాటర్ కూడా క్వాంటిటీ సరిపోయింది. చెమడడం కానీ మెతుకులుగా ఉండడం కానీ ఏమి లేదు. చక్కగా ఈ విధంగా రైస్ చేసుకుంటే మంచిగా డైజెషన్ అవుతుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Bye bye.